ఈరోజు దొండకాయ పకోడీ వేసుకుందామండి. అలాగని నేను పావు కేజీ దొండకాయలు తీసుకొని సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి కావాల్సినవి వేద్దాము. కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాము. అలాగే 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు కారం వేసాను. 2 స్పూన్లు శనగపిండి, ఇంకోండి 2 స్పూన్లు వేస్తున్నాను. 2 స్పూన్లు బియ్య పిండి, ఇంకోండి 2 స్పూన్లు బియ్య పిండి వేసాను. కొంచెం ఒక అర చెంచా అల్లం పేస్ట్ ఇది కూడా వేసేస్తున్నాను. సన్నగా 2 పచ్చిమిరకాయలు సీనికిల్లా చీరుకున్నాను, అవి కూడా వేసేస్తున్నాను. కొంచెం కరివేపాకు అవి కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇది మొత్తం మనం కలుపుకోవాలండి. ఇలాగా మొత్తం ఈ పిండి పట్టీలా ముందు కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇవ్వండి చూడండి, ఇలా మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు కొంచెం చేయి తడుపుకుంటా కొంచెం కలుపుకోవాలండి. ఇవ్వండి, ఇలా కలుపుకోవాలి. మరి ముద్దగా కలుపుకోకూడదు. మనం ఇలాగ వేస్తుంటే పొడి పొడిలాడితే ఇలా పడవాలి. అందుకని నేను గట్టిగానే కలిపాను, ఇలాగే కలుపుకోవాలి. ఇది ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఇంకో చూడండి, కలిపేసాను కదా. ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టేసుకుందాం. ఇంకోండి, కొంచెం పల్లీలు కూడా ఇందులోనే వేసి కలిపేసుకుందాం. వేసేసాను కదా, ఇది మొత్తం ఇలా కలిసిలాగి పల్లీలు కూడా కలిసిలా కలిపేసుకుందాం. ఇంకోండి, నూనె వేడెక్కింది కదా, మనము వేసుకుందామండి దొండకాయ పకోడీ. ఇలా విడివిడిగానే వేయాలండి, మొత్తం కలిపి వేయకూడదు. విడివిడిగా వేస్తే పకోడీ కూడా చాలా బాగుంటది. అప్పటి వరకు ఐలో ఉంచి తర్వాత సిమ్లో పెట్టేసేయండి. దొండకాయ ఏగాలి కదా, ఒక్క నిమిషం పాటు మనం అలాగ వదిలేవాలండి, గరిటె ఏం పెట్టకూడదు. ఇంకోండి, ఒక నిమిషం అయింది కదా, మనం ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఒక నిమిషం తర్వాత కలుపుకుంటే ఇలాగ అతుక్కోకుండా వస్తాయి. ఇదిగోండి చూడండి, అతుక్కోకుండా ఎలా వస్తున్నాయో. సిమ్ లోనే పెట్టాలండి, ఎందుకంటే దొండకాయ ఏగాలి కాబట్టి సిమ్ లోనే ఉంచాలి, ఐలో పెట్టేయకూడదు. నూనె మరిగే వరకు ఐలో ఉంచండి, తర్వాత సిమ్ లో పెట్టేసేయండి. ఇంకోండి చూడండి, ఏగిపోయాయి. ఇంక మనం తీసేసుకుందాము. ఇలాగ ఏగితే చాలండి, మరి మాడిపోతే మాడు వాసన వచ్చేస్తాయి. చూడండి ఎంత ఎమ్మీగా ఏగాయో, అతుక్కోకంటే ఏగింది చూడండి. ఇలాగే వేసుకోవాలి. నూనె మాత్రం ఐలోనే ఉండాలండి. తీసేసిన తర్వాత మళ్ళీ ఒక క్షణం ఇలాగా ఒక నిమిషం పాటుకు ఐలో పెట్టుకోవాలి. మళ్ళీ చేసేటప్పుడు మనం సిమ్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టేసుకొని ఇంకొక వాయి వేసుకుందాం. ఇంకోండి, మళ్ళీ ఇంకొక వాయి వేస్తున్నాను. ఇలాగా విడివిడిగానే వేయండి. మనం ఎప్పుడు వేసినా సరే ఇలా విడివిడిగా వేగితేనే బాగా ఏగుతుంది కూడా, దొండకాయ లోపల కూడా బాగా సాఫ్ట్ గా ఉడుకుతుంది. చూడండి, ఇలా విడివిడిగానే వేయండి. ఎక్కువ కూడా కళాయి నిండా వేసేయకూడదండి, మళ్ళీ అతుక్కుపోతుంది. కొంచెం తగ్గించే వేసుకోవాలి.
ఇంకోండి ఇవి కూడా ఏగిపోయి తీసేసుకుంటున్నాము చూడండి. రెండో వాయి కూడా చూడండి ఎంత బాగా ఏగుతున్నాయి ఎమ్మి ఎమ్మిగా. ఇది కూడా తీసేసుకొని ఇంకోండి అయిపోయింది దొండకాయ పకోడి. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా వచ్చిందో చూడండి. ఇలా అంటే చాలు కరకరలాడుతూ వచ్చింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి. ఇలా చేసుకుంటే పప్పుచారు గాని రసం గాని వండుకుంటే ఇప్పుడు ఇలా చేసుకుంటే మాత్రం సూపర్ గా ఉంటది ఈ దొండకాయ పకోడి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దొండకాయ తినలేని వాళ్ళు కూడా ఇలా మనం చేసి పెడుతుంటే, ఈ పల్లీలు చేసి పెడుతుంటే మాత్రం చాలా బాగుంటది. చూడండి ఎంత కరకరలాడుతూ వస్తున్నాయో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి. ఒకసారి ట్రై చేయండి.